హలో అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో చాలా హెల్దీ అయిన రెసిపీ అండి, పచ్చిరొయ్యలు మునగాకు కూర అండి. ఇది చాలా టేస్టీగా హెల్దీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా ఎట్లా ఉందో, చూస్తే నోరు ఊరుతుంది. సారీ అండి, ఇక్కడ చిన్న క్లిప్పు వీడియో మిస్ అయింది. ఇది పచ్చిరొయ్యలు పచ్చెనపప్పు అలాగే మునగాకు. ఈ దీంట్లో పసుపు కొంచెం కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఆ వా అందులో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇట్లా ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర కొంచెం, దీనికి సరిపడంత జీలకర్ర అండ్ అలాగే పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి, ఏడు ఎనిమిది ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలండి. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇంకొంచెం పసుపు, ఈ మూడు ఫ్రై ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ముందు దాంట్లో వేసుకున్నాము. ఇందులో కొంచెం వేసుకోవాలి, తర్వాత సరిపోతే మరి కొంచెం వేసుకుందాం. ఈ మూ ఇవన్నీ ఫ్రై అవ్వాలండి బాగా. చూసారు కదా. ఇంకొకటి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలను కూడా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత చూడండి ఎట్లా ఉందో, ఇలా ఉండాలండి. మరో టెన్ మినిట్స్ చాలా బాగుండిద్దండి కర్రీ కూడా. ఒకసారి ఇట్లా ట్రై చేయండి మీ ఇంట్లో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడంత కారం, నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల వేసానండి. అలాగే కొంచెం ఉప్పు, వీటినన్నింటినీ శుభ్రంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఇవన్నిటిని శుభ్రంగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలండి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా ఉండిద్దండి. చూడండి, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇది చాలా టేస్టీగా ఉండిద్దండి, ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ కూడా ఇట్లాగా చిన్న చిన్న పాయలు ఉంటాయి కదండి మన ఇంట్లో, అవి వేసుకోండి, బాగుండిద్ది. అన్నంలో తినేటప్పుడు చాలా బాగుండిద్ది. ఇప్పుడు అలాగే గరం మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర, వీటిని కూడా వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలి.
చూసారు కదా ఎట్లా ఉందో, అన్నీ కరెక్ట్గా బాయిల్ అయినాయి. ఎంతోసేపు పట్టదండి ఇవన్నీ వేసారు, నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందంతే. చూడండి ఎట్లా ఉందో కర్రీ, చాలా హెల్దీ అండి ఇది. మన పిల్లలు, మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న పిల్లలు మునగాకు తినాలంటే కష్టంగా ఫీల్ అవుతారు, తినను అని చెప్తారు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, వాళ్ళకి పెట్టండి, వాళ్ళకి నచ్చిద్ది, టేస్టీగా ఉండిద్ది. అసలు ఇందులో మునగాకు వేసాం అనేది తెలియదు, అదంతా మెల్ట్ అయిపోయిద్ది, ఆ వేడికి కర్రీలో కలిసిపోయిద్ది. మునగాకు ఉన్నదన్న సంగతే తెలియదు, కానీ టేస్ట్ అదిరిపోయిద్దండి, చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. తినే కొద్దీ తినాలనిపించిద్దండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.